Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసండి మీ అందరికీ రాగి ఇత్తడి పాత్రల్ని క్లీన్ చేయడానికి ఒక జాదు లాంటి టిప్ అయితే తీసుకొచ్చేసానండి. ఇది ఉండగా మనకి పీతాంబరీలు, చింతపండ్లు ఇవన్నీ అవసరమే లేదనమాట. మూటగట్టి బయట పడేయచ్చు. దీనికి ముందుగా మనకు కావాల్సింది ఒక మిక్సీ జార్ అండి. మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక చిన్న గ్లాసు గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి తీసుకున్న ఆ గ్లాసుతోనే మనము సర్ఫ్ పొడి కూడా తీసుకోవాలండి. తీసేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. దాని తర్వాత ఇందులోకి మనం యాడ్ చేయాల్సింది సాల్ట్ ఒక అర గ్లాస్ అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. దాని తర్వాత ఏమో నిమ్మప్పు కూడా ఒక మూడు నాలుగు స్పూన్లు అయితే మనము తీసేసుకోవాలండి. తీసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలన్నమాట. నిమ్మప్పు మనకి ప్రతి ఒక్క షాప్లో దొరుకుతుందండి. పెద్ద కాస్ట్ కూడా పట్టదనమాట. ఇరవై ముప్పై రూపాయలు అయితే ఉంటుంది. ఇప్పుడు దీనిని మనము మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న ఈ పిండిని మనము ఒక బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే మనకి ఎన్నో రోజులైతే ఉంటుందన్నమాట. ఇది ఎక్కువ రోజులు మనము స్టోర్ చేసుకొని ఎప్పుడైనా సరే దీపాలు కడుక్కోవాలి, ఇలా రాగి పాత్రలు కడుక్కోవాలి అనుకున్నప్పుడు వేరొక బౌల్లోకి రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ ఈ పౌడర్ వేసేసి వాటర్ కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. మీరు వాటర్ వేసైనా కలుపుకోవచ్చు, లేదా పాత్రల పైన నీళ్లు జల్లి ఉత్త పిండితో అయినా వేసి రుద్దేయచ్చండి. ఎక్కువ కూడా రుద్దాల్సిన అవసరం లేదనమాట. చాలా ఈజీగా మనము అలా అప్లై చేయగానే రాగి ఇత్తడి పాత్రల పైన ఉన్న ఈ నలుపుదనం అంతా పోతుంది. ఇక్కడ మీకు నేను చూపిస్తాను చూడండి. ఈ చెంబుని నేను వరలక్ష్మి వ్రతానికి క్లీన్ చేశానండి. దాని తర్వాత క్లీన్ చేయలేదు, పైన పెట్టేశాను. చూస్తున్నారు కదా ఎంత నల్లగా కనిపిస్తూ ఉందో. దీన్ని నేను కొంచెం కొంచెము ఈ చెంబు పైన అయితే రాస్తూ ఉన్నానండి. రాసి ఇలాగే ఒక ఐదు పది నిమిషాలు వదిలేశాను. వదిలేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకొని తుడిచేశానండి. అక్కడ మీరు చూస్తున్నారు కదా, పిండి అలా జారిన చోటంతా మనకి కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. ఇలా రాస్తే చాలండి, తలతలలాడిపోతాయి రాగి ఇత్తడి పాత్రలు. అంతేకాదండి, ఈ మధ్య స్టీల్ పాత్రలకి బ్యాక్ సైడ్ మనకి రాగి కోటింగ్ అనేది ఇస్తూ ఉన్నారు కదా, అది కొన్ని రోజులు గ్యాస్ పైన పెట్టగానే నలుపుగా అయిపోతుంది. అలాంటప్పుడు ఆ పాత్రలు కూడా మనము దీన్ని కానీ అప్లై చేసామనుకోండి, మనకి ముందు ఎలా ఉనిందో అలాగే కలర్ అనేది వచ్చేస్తుందండి. అలాంటి పాత్రలు నా దగ్గర లేకపోవడం వల్ల మీకైతే నేను చూపించలేకపోయాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బిందె పైన అయితే కొంచెం కొంచెంగా అప్లై చేస్తూ క్లీన్ చేస్తూ ఉన్నాను. మనము దీనికి కావాల్సిన స్క్రబ్బర్లు అవి ఇవి ఎక్కువేమీ అవసరం లేదండి ఈ రాగి పాత్రలని క్లీన్ చేయడానికి. అలాగే ఈ దీనితోనే మనము ఇత్తడి పాత్రలని కూడా క్లీన్ చేయొచ్చు. చాలా అంటే చాలా ఈజీగా మనకి దానిపైన ఉన్న మురికంతా పోతుంది. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ ఏ విధంగా ఉందో.
మీకు నేను ఒక ఐదు అంటే ఐదు నిమిషాల్లోనే ఇది ఏ విధంగా కలర్ మారిపోయింది అనేది చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక జాదూలా పనిచేస్తుందండి. ఒక్కసారి మనము చేసి పెట్టుకుంటే చాలు, కొన్ని రోజులు మనకి నిల్వ ఉంటుంది. ఆల్మోస్ట్ ఇందులో యూజ్ చేసినవన్నీ మన ఇంట్లో ఉన్నవే, మళ్ళీ బయట నుంచి తేవాల్సిన అవసరం ఉండదండి. కొంతమంది ఇంట్లో నిమ్మప్పు లేకపోతే బయట నుంచి తెచ్చుకోవాలి. ఈ మధ్య అందరూ నిమ్మప్పుని కూడా ఇంట్లోనే అవైలబుల్గా ఉంచుకుంటున్నారండి. చూడండి, కింద మాత్రమే నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను మీకు. పైకి కిందికి డిఫరెన్స్ అనేది మనకి ఎంతలా కనిపిస్తుందో చూడండి. ఇది ఒక స్టీల్ పెనుమండి. స్టీల్ పెనం అయితే మధ్యలో నాది బాగా బ్లాక్గా అయిపోయిందనమాట. ఇలా బ్లాక్గా అయిపోయిన దాంట్లో మనం రెడీ చేసుకున్న ఈ పౌడర్ లిక్విడ్ని కొంచెంగా వేసేసి ఒక పది ఇరవై నిమిషాలు బాగా నానేంత వరకు అలాగే పెట్టేశానండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఒక స్టీల్ స్క్రబ్బర్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఈజీగానే క్లీన్ చేసేసానమాట. మనము స్టీల్ పాత్రలు యూజ్ చేస్తున్నప్పుడు ఎక్కువగా మాడిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ విధమైన టిప్పు యూజ్ చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత నల్లగా మనకి బయటకు అనేది వస్తూ ఉందో మురికి. వాష్ చేసిన తర్వాత ఇలా అయితే ఉందండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. అలాగే ఇది ట్రై చేసిన తర్వాత మీకు వర్క్ అయిందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి.